పోక్సో కేసులో ఓ యువకుడిని కడప తాలూకా పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడంపై అతని కుటుంబ సభ్యులు, బంధువులు ఠాణా వద్ద ఆందోళన చేపట్టారు. కడప శివారు రామరాజు పల్లెకు చెందిన విజయ్ అనే యువకుడు అదే ప్రాంతానికి చెందిన పదిహేడేళ్ల బాలికను ప్రేమించినట్లు పోలీసులు తెలిపారు. వీరిద్దరూ మంగళవారం తెల్లవారుజామున ఇంట్లో నుంచి పారిపోయారన్నారు. వారిని వెతికి తీసుకొచ్చి బాలిక తల్లి ఫిర్యాదు మేరకు విజయ్పై పోక్సో కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. విజయ్పై పోక్సో కేసు నమోదుతో కుటుంబ సభ్యులు, బంధువులు పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన తెలిపారు. విజయ్ తల్లి, సోదరి విషద్రావణం తాగి అపస్మారక స్థితికి వెళ్లడంతో పోలీసులు వారిని బలవంతంగా ఆసుపత్రికి తరలించారు. ఈ క్రమంలో పోలీస్ స్టేషన్ ఎదుట స్వల్ప ఉద్రిక్తత ఏర్పడింది.
రామరాజుపల్లి హరిజన్వాడకు చెందినటువంటి గూడూరు విజయ్ అనే అబ్బాయి, ఏజ్ ట్వంటీ టూ ఇయర్స్, అతను ఇంకొక మైనర్ బాలిక పదిహేడు సంవత్సరాల వయసు తీసుకొని పోయి మ్యారేజ్ చేసుకున్నామని చెప్పి వచ్చినాడు. దాని మీద ఆ అమ్మాయి వాళ్ళ మదరు జయమణి అని ఆమె కంప్లైంట్ ఇచ్చింది. ఆ కంప్లైంట్ మేరకు కేసు రిజిస్టర్ చేసి ఆ అబ్బాయిని పట్టు చేయడంతో తర్వాత సెంట్రల్ ప్రిజన్లో అప్పగించడం అయింది. ఆ కేసు రాజీ చేయలేదనే ఉద్దేశంతో ఆ ముద్దాయి విజయ్ వాళ్ళ బంధువులు స్టేషన్ దగ్గర డ్యూటీస్ అబ్స్ట్రక్ట్ చేయడం, అక్కడ రోడ్లో ధర్నా చేయడం ఇట్లాంటివి జరిగినాయి. దాని మీద విచారించి ఫైనలైజ్ చేస్తాం.